జై శ్రీమన్నారాయణ శ్రీనివాస మహానుభావ గోవింద గోవింద గోవింద. బోలో భారత్ మాతాకి జై. కొద్దిగా అర్థం చేసుకోండి కొన్ని విషయాలు. ఎవరన్నా బయట దేశం వాళ్ళు, ఒక పాకిస్తాన్ కుక్క కానీ, ఒక అమెరికా జూలీ కుక్క కానీ ఈ భారతదేశం గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడండి. ఏదో బెదిరిచేసే బెదిరిపోతారు, ఏదో అయిపోతుందంటే అట్లా దేశం కాదు నా మా దేశం భారతదేశం. కొద్దిగా ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. ట్యాక్సులు పెంచేస్తా, వాళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళతో ఆయిల్ కొనొద్దు, వీళ్ళతో అన్నం తినొద్దు, ఆడ కూర్చోవద్దు, ఈడలేయొద్దు. ఎవడు నువ్వు? నువ్వు ఎవడు? నీ దేశంలోనే నువ్వు సరిగా లేవు, ఇంక బయట దేశం చెప్పేంత స్థాయి, అంత ఏగుతి నీకుందా ట్రంప్? చెప్పు, నీకుందా ఏగుతా ట్రంప్? నీకు ప్రయోజనం ఉండాల మానవ జలంలో బతికితే మనిషి ప్రయోజనం ఉండాల, అర్థం చేసుకోండి. ఒక ప్రధాని మంత్రి అంటే దానికి ఒక విలువ ఉండాలా, ఒక నీచ్ కమీన్ కుత్తే కుక్కలాగా ఉండకూడదు. నువ్వు ఏదో నువ్వు ఇది చేస్తే చెడిపోతారా అనే కాలం పోయినాయి అవన్నీ. అటువంటి ఇండియా కాదు ఈ ఇండియా, అటువంటి గడ్డ కాదు ఈ గడ్డ. మేము మాట్లాడే దాంట్లో మా ప్రధానమంత్రి తీసుకునే నిర్ణయాలు మా దేశం అభివృద్ధి కోసం కానీ, మా దేశం విధానం కానీ, ప్రతి ఒక్క విషయాల్లో కూడా ఒక సరైన మార్గం తీసుకొని ఈ దేశం ఇంత అభివృద్ధి చెందుతుంది. కండ్లు తెరిచి చూడు. నీలాంటి కుక్కలాంటి ప్రధానమంత్రులు ఇంతవరకు మీ దేశంకి రాలేదేమో, బహుశా నువ్వే వచ్చిండొచ్చు. కొన్ని ఏదన్నా మాట్లాడేటప్పుడు, కొన్ని చేసేటప్పుడు ఏ వాడిని మాట్లాడొద్దు, వీడిని మాట్లాడొద్దు, వానితో కో వానితో టుకులై, వీనితో నూకు, వీనితో కొట్టు. ఏ స్కూల్లో పిల్లోడు అనుకోండారా ఎవరన్నా? స్కూల్లో పిల్లోళ్ళు అనుకోండావా ఏమన్నా నువ్వు? నువ్వు చెప్పినట్టు నీకు నీ ఇంట్లో వాళ్ళకి చెప్పు ఫస్ట్, నీ మాట వింటారో లేదో. బయట ప్రపంచంకి మళ్ళా చెప్పుదువు నువ్వు. ఈ భారతదేశంకు ఉండేటువంటి విలువ, శ్రీరాముడు పుట్టిన నేల ఇది, శ్రీకృష్ణుడు పుట్టిన నేల ఇది, ఒక భగవద్గీత పుట్టిన నేల ఇది. కండ్లు తెరిచి తెలుసుకో. ఈ దేశంకి చాలా శాంతి ఎక్కువ. ఈ దేశంకి మీ మాదిరి యాటికంటే ఆటికి చిల్లరాట్లు ఆడే దేశం కాదు నా దేశం భారతదేశం. అవి మీకు సరిపోతాయి.
మీకు చాలా చాలా సరిపోతాయి ఎట్లా అవి. ఎందుకంటే చిల్లరోళ్ళు కదా మీరు. ఒక దేశ ప్రధాని చేసే విధానం ఇదా? ఉద్యోగాలు తీసేస్తా, నీ దేశం నుంచి ఏమీ తీసుకోను అంటే నువ్వు ఎవడు? నువ్వు మాకు బెదిరించేదానికి ఎవడు నువ్వు? ప్రయోజనం ఉండే పనులు ఏదైనా ఉంటే చేయండి, సమాజం ఉపయోగపడే పనులు చేయండి. ఎక్కడ ఏదో నేను మాట్లాడేస్తే నేను జరుగుతుంది. నువ్వు తీసుకున్న ఒక నిర్ణయం అన్నా నీ దేశానికి ఏదైనా ఉపయోగపడిందా ఈ పొద్దు వరకు? చెప్పు చెప్పు. ఒక కుక్క, జూలీ కుక్క, జూలో నుంచి వచ్చిన జూలీ కుక్క, చెప్పు, నీ దేశంకు నువ్వు ఏదైనా ఒక మంచి పని చేసినావా? నువ్వు తీసుకునే ప్రతి స్టెప్పు రాంగ్ స్టెప్పే, నువ్వు తీసుకునే ప్రతి ఒక్కటి బేవర్స్ పనే. ఊరికే నూకలాడుతా ఉండవు జీవితం అంతే, ఏం ప్రయోజనం లేదు జీవితం నీది. మా దేశ ప్రధానమంత్రి చూడు ఒకసారి, ఎంత డెవలప్ చేసినాడో ఇండియాని ఒకసారి చూడు, కండ్లు తెరిచి చూడు కుక్క. ప్రయోజనం ఉండాలి ఏదన్నా చేస్తే. కనీసం ఆలోచన చేసే అంకిత జ్ఞానం, ఇంకిత జ్ఞానం రెండూ లేవు నీకు. నువ్వు ఒక ప్రధానమంత్రి ఒక దేశంకి. ఒక దేశం బాగుండాలంటే పది దేశాలు బాగుండాల, ఇది ఆలోచిస్తేనే నువ్వు బాగుండేది. వాడు చెడిపోల్లా, వీడు చెడిపోల్లా, వాడు నా కింద ఉండాలా, వీడు నా కింద ఉండాలా అంటే నువ్వు నీ కిందకి నువ్వే పడిపోతావు, నీ గుంత నువ్వే తీసుకొని నువ్వు పడిపోతావు. భారతదేశానికి భయపెట్టేకి ఎవరి చేత కాదు. పాకిస్తాన్ కుక్క మొరిగి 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 అది లాస్ట్కి దానికి కూరలు ఊడిపోయిండాయి. ఆ కుక్కకు కూడా నువ్వు నువ్వు ఏదో కొంచెం కొంచెం అట్లా ఇది ఇది చేస్తా ఉండేదానికి ఆ కుక్క కూడా అప్పుడప్పుడు మొరుగుతుంది. దానికి కూడా పండ్లు ఊడిపోయే టైం వచ్చేసింది, దానికి కండ్లు కనపడకుండే టైం కూడా వచ్చేసింది. అది కూడా మొరుగుతుంది చాలా మటుకు మొరుగుని. నువ్వు అన్ని కుక్కలు నేసుకొని నువ్వు మొరిగేకి వస్తా ఉండవు. కొండను చూసి ఎన్ని కుక్కలు మొరిగినా ఏం అయ్యలేదప్ప బాబు, అర్థం చేసుకో. రే ట్రంపు, అర్థం చేసుకో. కొండను చూసి ఎన్ని కుక్కలు మొరిగినా ఏమయ్యలేదు. సమాజంకి ఒక దేశానికి ఏదన్నా పనికొచ్చే పని ఉంటే చెయ్యి. పనికిరాని పనులు చేసి నేనేదో పెద్దోడు, నా మాట జరుగుతుంది అది ఇది అని ఏంది జరిగేది? నీ డాలర్ పోయిందంటే నువ్వు బొట్టుకు పనికిరావు. నీ దేశం వల్ల నిన్ను కొడతారు.
ఇప్పుడు మా దేశం తీసుకునే నిర్ణయాలకి నీ డాలర్ ఎక్కడుంటుందో నువ్వు ఎక్కడ ఉంటావో గుర్తుపెట్టుకో ఫస్ట్. ఎట్లయిపోయిందంటే కొన్ని చేసే ముందు ఒక తిక్క అనేది లోపల నుంచి తీసేసుకొని స్వచ్ఛంగా మాట్లాడేది నేర్చుకోండి. దేశ ప్రధానమంత్రి అంటే ప్రయోజనం ఏముంది నీలాంటి వాళ్ళ నుంచి? సమాజంకి ఏదన్నా ఉపయోగపడే పని ఏదన్నా ఉంటే చేసుకో, కొద్దిగా ప్రయోజనం ఉంటుంది. దేశాన్ని అభివృద్ధి చేసుకో, ఒక ప్రయోజనం ఉంటుంది. ఒక దేశం నుంచి ఒక దేశంకి ఏదన్నా ఒక అవసరాలు ఉండాల, ఒక దేశం నుంచి ఒక దేశంకి ఇచ్చి పుచ్చుకునేది ఉండాల. లేకోకుండా ఏదో తిక్కలో తిక్కలోడు తిక్కనా కొడుకు మాట్లాడినట్లు మాట్లాడి నీ అట్లా కుక్క, గజ్జి కుక్క, ఇంతవరకు జులి కుక్క, ఇప్పుడు నువ్వు గజ్జి కుక్క. నువ్వు గజ్జి పట్టి గీరుకుంటా అంటుంది కుక్క, ఆ కుక్క నువ్వు. ప్రయోజనం ఉండేలాగా ఏందన్నా చెయ్యి. రాముడు పుట్టిండే దేశం నా దేశం భారతదేశం, కృష్ణుడు పుట్టిండే దేశం నా దేశం భారతదేశం, ఒక భగవద్గీత పుట్టిండే దేశం ఈ భారతదేశం. ఈ చరిత్రల నుంచినే మీరు ఎక్కడెక్కడికి పోయినా కూడా ఈ చరిత్రలు ఉండే ఉంటాయి. కొంచెం ఆలోచన చేసుకోండి, మీ చరిత్రలు ఏంటివి లేవు. అదే మా కాళ్ళకు మేము ముక్కొని నాకు నూరేండ్లు అవసరం అన్నట్టు ఉంటుంది మీ పరిస్థితి. సమాజంకి ఏదన్నా మంచి పనులు చేయండి. నలుగురు కొన్ని దేశాల నుంచి వచ్చి మా దేశంలో బతుకుతున్నారు, జీవిస్తా అన్నారు, ఇటువంటి ప్రయోజనం చేసినాము, అది ఉండాలా బతుకు. ఈ పొద్దు ఇండియాని చూసి మొత్తం అంతా ముక్కున ఇట్లా వేలేసుకుంటా అంటారు, నోటిన వేలేసుకుంటా అంటారు. ఏమిరా ఇట్లా ఇంత అభివృద్ధి అయిపోతుందంటే, తన నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి మా దేశ ప్రధానమంత్రి, తను తీసుకునే నిర్ణయాలు ఈ దేశం అభివృద్ధి పరంగా ఒక ప్రయోజనం పరంగా ముందుకెళ్తుంది. ఆయన ఒక్కరోజు కూడా కోపం చేసుకుంది, ఒక్కరోజు కూడా ఎవరిని ఏమనింది చూడలేదు. ఆయనకు ఉండే ఏజ్కి కొద్దిగా ఆలోచన చేయండి ఏదన్నా మాట్లాడే ముందు, చేసే ముందు. ప్రయోజనం ఉండే పనులు చేయండి ప్రధానమంత్రులు అయితే. లేకుంటే అన్నీ మడుచుకొని మా నరేంద్ర మోడీ గారిని చూసి, మా దేశం చూసి ఎట్లా ఎట్లుంటుంది జీవితము, ఎట్లుంటారు వాళ్ళు అనేది చూసి తెలుసుకోండి. ఇప్పటికన్నా కుక్క కాకుండా ఏదైనా కొంచెం మనిషిగా మారే చూడు, అప్పుడు నీ అమెరికాను నువ్వు కాపాడుకుంటావు. లేకుంటే నీవు ఏమీ లేకుండా పోతావు, మళ్ళీ మా పైన ఆధారపడాల్సి వస్తుంది, నా భారతదేశం పైన ఆధారపడాల్సి వస్తుంది. మీ అట్లా వాళ్ళు కూడా సమయం పడుతుంది అంతేగాని మీరు ఆధారపడాల్సింది మాత్రం ఈ భారతదేశంతోనే. ఇప్పటికీ మూడో స్థానంలో ఉంది, మూడో స్థానంలో ఉంది భారతదేశం అంటా అంటారు. మూడో స్థానం కాదు, ఒకటో స్థానంకి వస్తుంది. అప్పుడు నీ స్థానం ఎక్కడ ఉంటుందో నువ్వే చూసుకో.
ప్రతి ఒక్కరు బాగుండండి. దేశాన్ని గౌరవిద్దాం. తల్లి, తండ్రి, గురువు, దైవం, మన దేశం, దేశభక్తి. ప్రతి ఒక్కరు బాగుండండి. నాగరాజ్ దాసప్ప, హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక పేదవాడి ఛానల్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. వందే మాతరం, బోలో భారత్ మాతాకి జై, జై శ్రీమన్నారాయణ. అందరూ సల్లగుండేలా కాపాడ తల్లిదండ్రుల అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద.